ముందే పూర్తవ్వాలి. నిర్దేశిత గడువు కంటే ఆరు నెలల్లోపే రాజధాని పనులు చేయాలి. సమయానికి కాకపోతే కాంట్రాక్టర్తోపాటు అధికారులు బాధ్యులే. రైతులకు ఇబ్బందిలేని రీతిలో ప్లాట్ల బదిలీ, సీఎం చంద్రబాబు స్పష్టీకరణ. రాజధాని అమరావతి నిర్మాణ పనులు రికార్డు సమయంలో పూర్తి కావాలని అధికారులను ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశించారు. నిర్దేశిత గడువు కంటే ఆరు నెలల ముందే నగర నిర్మాణం పూర్తవ్వాలని స్పష్టం చేశారు. సచివాలయంలో రాజధాని నిర్మాణ పనుల పురోగతిపై మంగళవారం ఆయన సమీక్ష నిర్వహించారు. రాజధానిలో ఎల్పీఎస్ లేఅవుట్లలో అభివృద్ధి పనుల పురోగతి సహా మంత్రులు, ఎమ్మెల్యేలు, అధికారులు, ఉద్యోగులు, న్యాయమూర్తుల నివాస భవనాలు, రహదారులు, వరద నియంత్రణ పనులు జరుగుతున్న తీరుపై ఆరా తీశారు. రాజధానిలో ప్రస్తుతం యాభై వేల ఐదు వందల యాభై రెండు కోట్ల విలువైన పనులకు టెండర్లు పిలిచామని, డెబ్బై నాలుగు పనులు ప్రారంభమయ్యాయని అధికారులు ముఖ్యమంత్రికి వివరించారు. ఆయా పనుల్ని మరింత వేగవంతం చేయాలని సీఎం ఆదేశించారు. ప్రతి నెలా అమరావతి పనుల పురోగతిపై సమీక్ష చేస్తానన్నారు. సమయం ప్రకారం పనులు పూర్తి కాకపోతే సదరు కాంట్రాక్ట్ సంస్థతో పాటు అధికారులు కూడా బాధ్యత తీసుకోవాల్సి ఉంటుందని తేల్చి చెప్పారు. పనుల పురోగతిని రియల్ టైంలో పర్యవేక్షిస్తానని వెల్లడించారు. అమరావతిలో కార్యాలయాల నిర్మాణాలు చేపట్టనున్న వివిధ సంస్థలకు వేగంగా అనుమతులు ఇవ్వాలని సీఎం ఆదేశించారు. బిట్స్ పిలాని, ఎక్స్ఎల్ఆర్ తదితర సంస్థలకు త్వరితగతిన భూమి కేటాయించాలి. ఇప్పటివరకు భూములు కేటాయించిన డెబ్బై రెండు సంస్థలు ఏ మేరకు నిర్మాణాలు చేపడుతున్నాయో నిరంతరం పర్యవేక్షించాలి. వీటికి అనుసంధానంగా పెట్టుబడులు, వెంచర్లు కూడా రావాల్సి ఉంది అని సీఎం వివరించారు. గ్రీన్ ఎనర్జీ కారిడార్గా అమరావతి. కేవలం భవనాల నిర్మాణంతో మాత్రమే రాజధాని నగరం పూర్తి కాదు, ఆర్థిక కార్యకలాపాలు కూడా పెద్ద ఎత్తున రావాల్సి ఉంది. నిర్మాణాలు పూర్తి చేసి రాజధాని నగరంగా విజిబిలిటీ వస్తే పెట్టుబడిదారులు వస్తారు. నాలెడ్జ్ ఎకానమీ, స్టార్టప్స్ లాంటి ఎకోసిస్టమ్ కూడా రాజధానిలో కల్పించాలి. దేశంలోని అత్యుత్తమ పది రియల్ ఎస్టేట్ కంపెనీలను కూడా ఆహ్వానించి ఇక్కడ ప్రాజెక్టులు చేపట్టేందుకు అవకాశం కల్పించాలి. అమరావతిని గ్రీన్ ఎనర్జీ కారిడార్గా మార్చేందుకు ఈవీ వాహనాలు ప్రోత్సహించాలి. Seed capital, capital city, capital area ప్రాంతాల్లో గాలి నాణ్యత ఎలా ఉందో నమోదు చేసి వివరాలు ప్రదర్శించాలి అని అధికారులను సీఎం ఆదేశించారు. మాస్టర్ ప్లాన్ ప్రభావితం కాకుండా రైతుల సమస్యలకు పరిష్కారం. రాజధాని రైతులకు ఇచ్చిన ప్లాట్ల విషయంలో ఏవైనా ఇబ్బందులు ఉంటే పరిష్కరించాలని సీఎం ఆదేశించారు. రైతుల విజ్ఞప్తులను పరిశీలించి మాస్టర్ ప్లాన్ ప్రభావితం కాకుండా చర్యలు తీసుకోవాలన్నారు. వారం రోజుల్లోగా ఈ అంశాన్ని కొలిక్కి తెస్తామని మంత్రి నారాయణ సీఎంకు వివరించారు. గత ప్రభుత్వ హయాంలో రాజధాని పనులు జరగకపోవడంతో నిర్మాణానికి తెచ్చిన ఇనుము సామగ్రి తుప్పు పట్టిపోయిందని కాంట్రాక్టర్లు ముఖ్యమంత్రి దృష్టికి తెచ్చారు. నిర్మాణం కోసం సేకరించిన ఇసుక నిల్వల్ని కూడా గత పాలకులు ఎత్తుకెళ్లారని తెలిపారు. స్పందించిన సీఎం ఆ ఇసుకను అందించాలని మైనింగ్ శాఖ అధికారులను ఆదేశించారు.